Playing, playing, playing. పిల్లాడు ఫుల్ ప్లేయింగ్. గంపలో గుడ్డు పెడుతున్న రగ్గు టైటిల్. రఘు టైటిల్ ఎదిరిపోయినా. కోల్డ్ ఇరిగిపోద్ది, కోల్డ్ ఇరిగిపోద్ది. అంతే, అంతే. గుడ్డు ఏదే? గుడ్డు ఏది? అదే ఏది? వెళ్ళిపో, ఇంట్లో నుంచి వెళ్ళిపో. అగో, ఇల్లు ఎవరిదమ్మా రఘు? నీదా? నాది ఇల్లు. ఇల్లు ఎవరిది? నీదా? వెళ్ళిపో. ఓ నాయనమ్మ దాంట్లో ఇల్లు. నేను మన మరి నాయనమ్మ వెళ్ళిపోమను.
నువ్వు.
అమ్మో, నిన్ను బొమ్మంది రఘు, నిన్ను బొమ్మంది నాయనమ్మ. పో, నిన్నంటే ఇంట్లో నుంచి వెళ్ళిపోమందిలే. రఘు, ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటుంది. రఘు. ఏయ్ పే. రఘు, సారీ చెప్పమ్మా అమ్మకి, సారీ చెప్పు. అబ్బా, పిల్లడు బుద్ధి మంది. Finger on the mouth, finger on the mouth. Nose కాదు, మౌత్. అబ్బో అబ్బో. వచ్చి క్లాప్స్ కొట్టమ్మా, క్లాప్స్ కొట్టు రఘు. రఘు, క్లాప్స్ కొట్టు, క్లాప్స్ కొట్టమ్మా రఘు. అనమ్మా, క్లాప్స్ కొట్టు, క్లాప్స్. అబ్బో అబ్బో. దేవుడి దండం పెట్టుకోమ్మా, దేవుడి దండం పెట్టుకో. అబ్బో, అయ్యే, నవ్వు మాకి సిగ్గేస్తుంది. సిగ్గులేనా? ఏయ్, కొడతా నిన్ను, ముగ్గు కోసేస్తా నీకోసం. గుడ్డు పెట్టమ్మా గంపలో కూర్చొని. అమ్మమ్మ, పడ్డాడు పడ్డాడు, పడిపోయాడు రగ్గడు, పడిపోయాడు పడిపోయాడు పడిపోయాడు. బొమ్మలేవే నీయి? బొమ్మలేయి ఉన్నాయా? బాయ్ చెప్పమ్మా రఘు, బాయ్ చెప్పు అందరికి, బాయ్ చెప్పు, టాటా చెప్పు రఘు, బాయ్ చెప్పు రణన్నా, బాయ్ చెప్పు.